ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం వేడెక్కుతుంది. అధికార పార్టీ ఒంటరిగా బరిలో దిగుతూ ఉంటే ప్రతిపక్షాలైన తెలుగుదేశం, జనసేనలు కూటిమగా సిద్ధమయ్యాయి. బీజేపీ కూటమిలో చేరుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈలోగా ఏపీలో అధికారం ఎవరికి దక్కుతుందనే విషయంలో ప్రముఖ జాతీయ మీడియా సంస్థ చేసిన సర్వే ఆసక్తి రేపుతుంది. ఏపీలో ఎన్నికల రణం మొదలైపోయింది. అధికార పార్టీ సమూల మార్పులతో why not నూట డెబ్బై ఐదు లక్ష్యంగా అభ్యర్థులని మార్చుతుంటే తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడి తొలి జాబితా విడుదల చేశాయి. వైసీపీ ఇప్పటికే సిద్ధం పేరుతో భీమిలి, దెందులూరు, రాప్తాడులో భారీ బహిరంగ సభలు నిర్వహించగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడిగా తాడేపల్లిగూడెంలో తొలి సభను నిర్వహించాయి. అధికార పార్టీని ఎదుర్కొనేందుకు తెలుగుదేశం, జనసేన పార్టీలు సర్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు ఈసారి ఏపీలో అధికారం ఎవరిదనే విషయంలో వివిధ జాతీయ సంస్థలు సర్వేలు చేశాయి. Times Now, India T V, Poll Strategy, Political Critics సంస్థలు చేపట్టిన సర్వేలో ఏపీలో మరోసారి అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని తేల్చి చెప్పాయి. కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తుందని అంచనాలు వేశాయి. ఇంతకీ ఆ ప్రతిపక్షాలు సర్వే ఏదైనా విజయం జగన్దే. ప్రతిపక్షాలు ఎన్ని కలిసి వచ్చినా గ్రౌండ్ లెవెల్లో జగన్ వెంటే జనం అంటున్న సర్వేలు. ఆంధ్రప్రదేశ్లో opinion poll by Janadhar India Ysrcp కి నూట ఇరవై ఐదు సీట్లు వచ్చే అవకాశం, అంటే నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతం వరకు పోలయ్యే అవకాశం కనబడుతుంది. టీడీపీ మరియు జనసేనకు సంబంధించి యాభై సీట్లు వచ్చే అవకాశం కనబడుతుంది. అలాగే బీజేపీకి ఒకటి పాయింట్ ఒకటి శాతం మాత్రమే సీట్లు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి ఒకటి పాయింట్ మూడు శాతం మాత్రమే అవకాశం కనబడుతుంది. లోక్సభ సీట్లకు సంబంధించి లోక్సభ సీట్లు ఎంతవరకు వస్తాయనేది జనాదర్ ఇండియా సర్వే ప్రకారం Ysrcp కి సంబంధించి పదిహేడు ఎంపీ స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశం కనబడుతుంది. ఇక ఉమ్మడి పార్టీ అయినటువంటి టీడీపీ, జనసేనకి సంబంధించి ఎనిమిది మాత్రమే ఎంపీ సీట్లను గెలుచుకునే అవకాశం కనబడుతుంది. ఇవంతా కూడా Ysrcp కి సంబంధించి అలాగే ఎక్కువ మేరకు Ysrcp అధికారంలోకి వస్తుంది అనడానికి సంబంధించినటువంటి సర్వేలు.